మరి అటువంటి కరకట్ల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల రాయమల్లు ప్రాణం పోవంగా మరి అటువంటి కొడుకు అది కచ్చిండు, కోడలు మనవలు మనవరాల్లా అది కచ్చిండు. ఓ కొడుకా, నా ప్రాణం పోవంగా నాయనా, నా కొడుకా వెంకన్న, నా కోడల పద్మవ్వ, నా భార్య అయినా నేను ఒక్కొన్ని భూమి మీద ఉన్నన్ని రోజులు నా భార్య దూరం అయింది, నేను ఒంటి కోతినైనా నా కొడుకు వెంకన్న, నా కోడలు పద్మవ్వ, నా కొడుకు రవి, కోడలు రేఖవ్వ, నా కొడుకులు నా కోడళ్ళు నాకేం పర్వ, నేను కుక్కిల పడ్డనాడు నాకు బుక్కడు అన్నం పెట్టి అరుచుకుంటారు నా కొడుకులు.
అయ్యో
ఇయ్య కొడుకరారా కొడుకా,
కొడుకరారా కొడుకా, కొడుకరా వెంకన్న, నేను పోతాయున్నా, నేనున్నా నాటోలే, కోడలా పద్మవ్వ,
కొడుకరా వెంకన్న, నేను పోతాయున్నా, నేను నానాటోలే కోడలా పద్మవ్వ, మీరిద్దరు కలిసి కొడుకు మీరు సేను కాడికో సెలుగు కాడికో పోయి మీరింటికి రాపోతే నేను ఇంటికాడా కొడుకా ఇల్లు కావలి కాసీనా మీరు వచ్చేదాకా
ఇంటికాడా కొడుక, ఇల్లు కావాలి కాసీనా, మీరు వచ్చేదాకా
నా కొడుకు ఇంకా అత్తలేడు, నా కోడలు ఇంకా అత్తలేడు అని నేను ఇంటి కాడ ఇంటి ముంగడ ఇల్లు కావలి కాసిన కొడుకా. నా మనమన మనమరాళ్ళు ఏమి తెలియనోళ్ళు, నా కొడుకు నా కోడలు ఇంకా అత్తలేరని ఇక మీరు వచ్చేదమ్మా ఎదురు చూసిన కొడుకా ఇంటికి వచ్చినాక
మీరు వచ్చేదువ్వా, ఎదురు చూసిన కొడుక, ఇంటికి వచ్చినాక
కోడలా పద్మవ్వ
కోడలా పద్మవ్వ,
నువ్వు 66 పనులు వేసుకొని అన్నం కూరండి నీ పిల్లలకు పెట్టుకుందివే అమ్మా, నీ పిల్లలు మీరందరూ అన్నము తినంగా నా కోడలు పద్మవ్వ నాకెప్పుడు మామ అన్నము తిందు రమ్మని నన్నెప్పుడు దగ్గర పిలిచి నాకు ఎప్పుడు బుక్కడ అన్నం పెడుతుందో నా కోడలని, నా కొడుకు నాయన అన్నం తిందు రమ్మని నన్నెప్పుడు వెళ్తాడు అని కడుపులాగా ఐదంటే మీరు అన్నం తింటా అంటే
మీరు అన్నం తింటే నా కోడలు నా కొడుకు దగ్గరికి పిలిచి అన్నం ఎప్పుడు పెడతారు ఎదురు చూసిన బిడ్డ
నా కోడలు నా కొడుకు దగ్గరికి పిలిచి అన్నం ఎప్పుడు పెడతారో అని ఎదురు చూసిన బిడ్డ కోడలా పద్మవ్వ,
కోడల పద్మవ్వ, నీ చేతి అన్నదే నాకు బాకీ తీరింది, నాకు బాకీ తీరింది.
నీ చేతి అన్నమే నాకు బాకీ తీరింది, నాకు బాకీ తీరింది. నన్ను అరుచుకున్నట్టు మీ పిల్లలు అరుచుకోర్రి, నన్ను చూసుకున్నట్టు మీ పిల్లలు చూసుకోర్రి.
నన్ను చూకున్నట్టు పిల్లలు చూకోరి, నన్ను చూసుకున్నట్టు పిల్లలు చూసుకోరి.
అయ్యో మనవల్లాలా, మనవడా రాజన్న,
అయ్య మన వల్లారా, మనవడా రాజన్న,
మనవరాలా రజనవ్వ,
మనవరాల రజనవ్వ, అతను పోతానా, మనవడా శ్రీదారు.
తాతను ఓ తారా, మనవడా శ్రీదారు, ఓ మనవడ శ్రీకాంతు. మీరు చిన్న పిల్లలు నేడు నాయనా, ఆ దేవుడి కన్ను కనబడలేదా నా కొడుకు? నా మనవరాలు నా మనవలు మరి అటువంటి భగవంతునటువంటి కొడుకు ఉండలేదు. నా కొడుకు పిల్లలు నాకు ముఖ్యమనుకోని చదువుకున్నా.
అయ్యో
అయినా ఓ కొడుకు వెంకన్న, నువ్వేదన్నా పరిగి ఓ కొడుకే, నీ పిల్లలు నా జిమ్మదారు, నేనింటి కాడ ఉన్నా, నేనింటి కాడ ఇల్లు చూసుకుంటా, నీ పిల్లలు చూసుకుంటానని చెప్పినా. ఓ నాయనా రాయమల్లు, నేను అయ్యకు నోసుకోని కొడుకును కాపోతే, అవ్వకు నోసుకోని కొడుకును కాపోది. ఇయ్య మాకంటే బలగము మీకు ఏడా దొరికిండ్రు? ఓ తల్లి కౌరవ్వ, నువ్వే లోకం పోతివి. అమ్మా నీకెక్కడ ఆకలైతుంది? ఏ కొడుకు సీతన్నవు తింటారు, ఏ బిడ్డ సీతన్నవు తింటారు, మాకంటే బలగం నీకు ఏడ దొరికిర్రు? మీరు భార్య భర్తలకు ఎక్కడ నిద్ర పట్టిందే నాయనా? నా కొడుకు వెంకన్న, నువ్వు చిన్న పిల్లగాననాడు నా కొడుకు పేరుకు రావాల, నా బిడ్డలు పేరుకు రావన్నని మేము రెక్కలు బొక్కలు వేసుకోని అయిన కష్టం కాని కష్టం వేసి ఇక మిమ్ములాను దాదుకున్నా వెంకన్నా,
మిమ్ములను చదువుకున్నా వెంకన్నా,
మిమ్ములాను పెంచుకున్నా నా కొడుకు.
మిమ్ములను పెంచుకున్నా నా కొడుకు,
మేము ఎంత కష్టం వచ్చినా చూడరాము,
ఎంత కష్టం వచ్చినా చూడరావు.
మీకే బాధ వచ్చినా ఎంత కష్టం వచ్చినా మేము చూడరాము, మేమడగరాము రా కొడకా.
ఇవల్ల ఆత్మగల్ల కన్న తండ్రి అగోట ఒంటి కరగట్ల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల రాయమల్లు ప్రాణం పోతే మరి కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు బిడ్డలు వల్లుళ్ళు తలంత బలగము కలకల కలకల కన్నీళ్లు తీసి సిలకల గుంపులే ధర్మంగా దానం వేసుకొని వల్ల 11 రోజు నాడు పండుగ జరిపించుతున్నారు.
కరకట్ల రాయమల్లు.
అయ్యా సంగమయ్యా.